అందరికీ నమస్కారం. ఈరోజు Meena Rashi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ రాశివారికి ఈరోజు వారి దైనందిన జీవితంలో ఎన్నో విభిన్నమైన అనుభవాలు ఎదురవుతాయి. గ్రహ సంచారాల ప్రభావం వారిపై స్పష్టంగా కనిపించే ఈ రోజులో కొన్ని విషయాలు అనుకూలంగానూ మరికొన్ని ఆందోళనకరంగానూ ఉండవచ్చు. ప్రతి చిన్న సంఘటన వెనుక ఒక పెద్ద పాఠం దాగి ఉన్నట్లుగా ఈ రోజు వారి ప్రయాణం సాగుతుంది. అన్నింటికీ మించి అంతర్గత స్థిరత్వం, మానసిక ధైర్యం వారికి అత్యవసరం. ఈ రోజు ఈ రాశివారి ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. ఇది ఒక విధంగా ఊరట కలిగించే అంశం. ఖర్చులు అదుపులో ఉంటాయి, ఆదాయం నిలకడగా కొనసాగుతుంది. ఊహించని ధనలాభాలు లేకపోయినా ఊహించని నష్టాలు కూడా ఉండవు. రోజువారీ అవసరాలను తీర్చడానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ భవిష్యత్ ప్రణాళికల కోసం మరింత పొదుపు చెయ్యాలనే ఆలోచన మనసులో మెదులుతుంది. పెట్టుబడుల విషయంలో తొందరపడకుండా నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. చిన్నపాటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు వాటిని అధిగమించడానికి మార్గాలు అన్వేషిస్తారు. అయితే ఈ స్థిరత్వం కేవలం ప్రస్తుతానికి మాత్రమేనని, దీర్ఘకాలిక ఆలోచనలు అవసరమని గుర్తుంచుకోవాలి. కొన్ని పెద్ద ఖర్చులు వాయిదా పడటం వల్ల ఆర్థిక భారం కాస్త తగ్గుతుంది. కానీ ముఖ్యమైన ప్రణాళికల అమలుకు కావలసిన నిధులు సమకూర్చుకోవడంలో కాస్త జాప్యం జరగవచ్చు. ఈ స్థిరత్వం ఒక సురక్షితమైన వాతావరణాన్ని కల్పించినప్పటికీ ఒక రకమైన నిశ్చలత కూడా వ్యాపిస్తుంది. పెద్దగా వృద్ధి లేకపోవడం, పెద్దగా పతనం లేకపోవడం ఒకేసారి ఆనందాన్ని, అసంతృప్తిని కలిగిస్తుంది. వృత్తి, ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. కార్యాలయంలో తోటి ఉద్యోగుల సహకారం లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలందుకుంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. నూతన బాధ్యతలు స్వీకరించడానికి ఇది సరైన సమయం. మీ పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. అయితే చిన్నపాటి రాజకీయాలు, అసూయపడే సహోద్యోగుల నుండి వచ్చే సమస్యలను అప్రమత్తంగా ఎదుర్కోవాలి. వారి మాటలను పట్టించుకోకుండా మీ పనిపై దృష్టి సారించడం ద్వారా విజయం సాధించవచ్చు. దూర ప్రాంతాల నుండి ఉద్యోగ అవకాశాలు వచ్చినా వాటిని స్వీకరించడానికి ముందు బాగా ఆలోచించుకోవడం అవసరం. లేని పక్షంలో అనవసరమైన గందరగోళానికి గురయ్యే అవకాశం ఉంది. ఈ అనుకూల వాతావరణం తాత్కాలికమే కావచ్చు. కాబట్టి భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోవడం మంచిది. మీ సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తినా అవి పెద్ద సమస్యగా మారవు. మీ వాదనను వినడానికి వారు సిద్ధంగా ఉంటారు. ఈరోజు మీ ప్రదర్శన మెరుగ్గా ఉంటుంది. కానీ ఇది వెంటనే మీకు పదోన్నతిని తీసుకురాకపోవచ్చు. అయితే భవిష్యత్తులో పదోన్నతులకు ఇది ఒక బలమైన పునాది వేస్తుంది.
వ్యాపారాలు మరింత అభివృద్ధి బాటలో సాగుతాయి. నూతన పెట్టుబడుల పెట్టడానికి, భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం. మీ వ్యూహాలు సరైన దిశలో ఉన్నాయని మీరు గమనిస్తారు. లాభాలు పెరుగుతాయి. నూతన మార్కెట్లలోకి ప్రవేశించడానికి అవకాశాలు లభిస్తాయి. కానీ అనవసరమైన పోటీల వల్ల చిన్నపాటి ఇబ్బందులు ఎదురవుతాయి. వాటిని తెలివిగా ఎదుర్కోవాలి. మీ వ్యాపార విస్తరణ ప్రణాళికలు సఫలమవుతాయి. అయితే ప్రతి దశలోనూ జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు నష్టాలకు దారితీయవచ్చు. మీ వ్యాపార భాగస్వాములతో మరింత పారదర్శకంగా వ్యవహరించడం వల్ల భవిష్యత్తులో వచ్చే సమస్యలను నివారించవచ్చు. రుణాల విషయంలో జాగ్రత్త వహించడం, ప్రణాళిక లేకుండా రుణాలు తీసుకోవడం అవసరం. ఈ పురోగతిని చూసి మీరు ఆనందించినా మార్కెట్లో వచ్చే మార్పులను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండటం తప్పనిసరి. కొన్ని కొత్త ప్రాజెక్టులు చేటికి రావచ్చు, కానీ వాటిని నెరవేర్చడానికి అదనపు కృషి అవసరం. లేని పక్షంలో మీ కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లవచ్చు. గతంలో ఉన్న కొన్ని వ్యాపారపరమైన అపార్థాలు కూడా ఈరోజు స్పష్టమవుతాయి. దూర ప్రయాణాలలో వాయిదా పడుతాయి. మీరు అనుకున్న ప్రయాణాలు అనూహ్య కారణాల వల్ల వాయిదా పడవచ్చు. ఇది మీకు కొంత అసౌకర్యాన్ని కలిగించినా భవిష్యత్తులో జరగబోయే కొన్ని అనర్థాల నుండి మిమ్మల్ని కాపాడవచ్చు. ప్రయాణాల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్యం దృష్ట్యా ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. ఒకవేళ తప్పనిసరి అయితే అన్ని జాగ్రత్తలు తీసుకుని ప్రయాణాలు చెయ్యాలి. ఈ వాయిదా ఒక మంచి అవకాశం కూడా కావచ్చు, ఎందుకంటే మీరు మరింత మెరుగైన ప్రణాళికతో మీ ప్రయాణాన్ని తిరిగి ప్రారంభించవచ్చు. ఈ వాయిదా వల్ల మీరు కోల్పోయే సమయాన్ని ఇతర ముఖ్యమైన పనులకు వినియోగించుకోవచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ఇదొక అద్భుతమైన అవకాశం. ఈ ప్రయాణ వాయిదా మీ మానసిక ప్రశాంతతను కాపాడటానికి కూడా సహాయపడుతుంది. కొన్నిసార్లు ప్రయాణాలు అనుకోని సమస్యలను తీసుకురావచ్చు. వాటిని నివారించినందుకు మీరు సంతోషించవచ్చు. కొంతమందికి ప్రయాణాల వల్ల కలిగే ఆటంకాలు ఆర్థిక నష్టాన్ని కూడా కలిగించవచ్చు, కానీ ఈ వాయిదా వాటిని నివారిస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా వృద్ధులు, పిల్లల ఆరోగ్యం పట్ల అదనపు శ్రద్ధ అవసరం. చిన్నపాటి అజాగ్రత్త కూడా పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. వారి ఆరోగ్యం విషయంలో వైద్య సలహాలు తీసుకోవడానికి వెనుకాడకూడదు. మానసిక ఒత్తిడి వారి ఆరోగ్యంపై ప్రభావం చూపకుండా చూసుకోవాలి. ఇంట్లో ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పడం ద్వారా వారి ఆరోగ్యాన్ని కాపాడవచ్చు. వారిని జాగ్రత్తగా చూసుకోవడం ద్వారా మీరు కూడా మానసిక ప్రశాంతతను పొందుతారు. కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే మీరు వారికి మానసిక మద్దతు ఇవ్వడం చాలా ముఖ్యం. ఇది వారి కోలుకోవడానికి సహాయపడుతుంది. కొన్నిసార్లు చిన్నపాటి జ్వరం, జలుబు వంటివి కూడా అనవసరమైన ఆందోళనకు గురిచేయవచ్చు. కానీ వాటిని తేలికగా తీసుకోకుండా తగిన చికిత్స అందించాలి. ముఖ్యంగా ఆహారం, పరిశుభ్రత విషయంలో అదనపు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా చాలా సమస్యలను నివారించవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీపై ఆర్థిక భారాన్ని కూడా కలిగించవచ్చు. కాబట్టి ముందుగానే సిద్ధంగా ఉండటం మంచిది. సోదరులతో స్థిరాస్తి విషయాల్లో చికాకులు తొలగుతాయి. గతంలో స్థిరాస్తికి సంబంధించి ఉన్న వివాదాలు, అపార్థాలు ఈరోజు పరిష్కారమవుతాయి. చర్చలు సఫలమవుతాయి. ఒక స్పష్టమైన అవగాహన కుదురుతుంది. ఇది కుటుంబంలో శాంతిని, సామరస్యాన్ని తిరిగి తీసుకువస్తుంది. సోదరుల మధ్య సంబంధాలు బలపడతాయి. ఇది మీకు పెద్ద ఉపశమనాన్ని కలిగిస్తుంది. అయితే భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు రాకుండా పారదర్శకంగా వ్యవహరించడం మంచిది. ముఖ్యంగా స్థిరాస్తి లావాదేవీలన్నీ రాతపూర్వకంగా ఉండాలి. ఈ సమస్యల పరిష్కారం కోసం మీరు గతంలో పడిన శ్రమకు ఇప్పుడు తగిన ఫలితం లభిస్తుంది. కొన్నిసార్లు ఈ పరిష్కారం కోసం మీరు కొన్ని త్యాగాలు చేయాల్సి వచ్చినప్పటికీ దీర్ఘకాలంలో ఇది కుటుంబ బంధాలను బలోపేతం చేస్తుంది. ఈ సమస్యల నుండి బయటపడటం వల్ల మీరు మానసికంగా కూడా తేలికపడతారు. న్యాయపరమైన సలహాలు తీసుకున్నట్లయితే ఈ ప్రక్రియ మరింత సులభతరమవుతుంది. ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. ఈరోజు మీరు చిన్నపాటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పి, అలసట వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బయటి ఆహారానికి దూరంగా ఉండటం మంచిది. తగినంత విశ్రాంతి తీసుకోవడం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం ద్వారా ఈ సమస్యల నుండి బయటపడవచ్చు. యోగా, ధ్యానం వంటిది మీకు సహాయపడతాయి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు పెద్దవిగా మారకుండా చూసుకోవాలి. కాలేయం, కిడ్నీ సంబంధిత సమస్యలు ఉన్నవారు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఆహార నియమాలు పాటించడం, వైద్యుల సలహాలు తీసుకోవడం తప్పనిసరి. ఈ చిన్నపాటి చికాకులు మీ దైనందిన కార్యకలాపాలను ప్రభావితం చేయవచ్చు. కాబట్టి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వద్దు. ఏదైనా కొత్త చికిత్సను ప్రారంభించే ముందు వైద్యుల సలహా తీసుకోవాలి. కొన్నిసార్లు మానసిక ఆందోళన కూడా శారీరక సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వండి. ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. ఇది స్థిరమైన ఆర్థిక స్థితికి ఒక కొనసాగింపు. మీ శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. ఊహించని ధనలాభాలు కాకపోయినా మీ పాత పెట్టుబడులు లాభాలను ఆర్జించడం గాని, ఏదైనా బకాయి పడిన మొత్తం తిరిగి రావడం గాని జరగవచ్చు. ఇది మీ పొదుపును పెంచుతుంది. ఆర్థిక ప్రణాళికలను మరింత పటిష్టంగా చేసుకోవడానికి ఇది సరైన సమయం. ఈ పురోగతి మీకు మరింత భవిష్యత్తు భద్రతను అందిస్తుంది. అయితే ఇది రాత్రికి రాత్రి జరిగే మార్పు కాదు, మీ దీర్ఘకాలిక ప్రయత్నాల ఫలితం. జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా ఈ పురోగతిని నిలబెట్టుకోవచ్చు. కొత్త ఆదాయ మార్గాలు తెరచుకోవచ్చు. కాని వాటిని అంచనా వేయడంలో జాగ్రత్త వహించాలి. ఈ పురోగతిని చూసి తొందరపడి అనవసరమైన ఖర్చులు చెయ్యకుండా ఉండటం మంచిది. చిన్నపాటి అప్పులు తీరిపోవడానికి ఇది అనుకూలమైన సమయం.
మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. మీ బంధం మరింత బలపడుతుంది. మీ ఆలోచనలు, నిర్ణయాలకు వారు మద్దతు ఇస్తారు. మీ ప్రయత్నాలను వారు ప్రశంసిస్తారు. చిన్నపాటి అపార్థాలు తొలగిపోతాయి. వారి పట్ల మీరు చూపించే ప్రేమ, శ్రద్ధ వారికి మరింత దగ్గరయ్యేలా చేస్తుంది. మీ ఇద్దరి మధ్య బంధం మరింత దృఢంగా మారుతుంది. ఒకరి కష్టాలను ఒకరు పంచుకోవడం ద్వారా ప్రేమ మరింత పెరుగుతుంది. ముఖ్యంగా ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే తత్వం వల్ల సంబంధం మరింత బలపడుతుంది. మీ భాగస్వామికి మీరు ఇచ్చే మద్దతు, వారి పట్ల మీరు చూపించే అవగాహన మీకు వారి గౌరవాన్ని తీసుకువస్తుంది. విలువైన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం వల్ల మీరు మీ కోరికలను నెరవేర్చుకోగలుగుతారు. వ్యక్తిగత ఆనందం కోసం కొన్ని విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇది మీకు మానసిక సంతృప్తిని ఇస్తుంది. అయితే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అవి అనవసరమైనవి కాకుండా దీర్ఘకాలిక విలువను కలిగి ఉన్నవిగా చూసుకోవడం మంచిది. ముఖ్యంగా పెట్టుబడి దృష్ట్యా ఆభరణాలు కొనుగోలు చేయడం మంచి ఆలోచన. ఈ కొనుగోళ్లు మీకు ఆత్మవిశ్వాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. ఒక ప్రత్యేక సందర్భం కోసం ఈ కొనుగోళ్లు చెయ్యబడవచ్చు, లేదా కేవలం మీ కష్టానికి ప్రతిఫలంగా మీరు దీన్ని పొందవచ్చు. నిరుద్యోగులకు అధిక కష్టం మీద అల్ప ఫలితం పొందుతారు. ఇది నిరాశ కలిగించే అంశం. మీరు చేస్తున్న ప్రయత్నాలకు తగిన ఫలితం వెంటనే లభించకపోవచ్చు. ఉద్యోగ వేటలో మరింత శ్రమించాల్సి ఉంటుంది. చిన్నపాటి ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పటికీ అవి మీ ఆశయాలకు తగినవి కాకపోవచ్చు. అయినప్పటికీ నిరుత్సాహపడకుండా మీ ప్రయత్నాలను కొనసాగించడం ముఖ్యం. ప్రతి చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఇది సరైన సమయం. సహనం, పట్టుదల ద్వారా మీరు విజయం సాధించవచ్చు. ఈ అల్ప ఫలితాలు కూడా భవిష్యత్తులో మంచి అవకాశాలకు సోపానాలు కావచ్చు. చిన్నపాటి ఇంటర్వ్యూలలో విజయం సాధించినా తుది ఎంపికలో సమస్యలు ఎదురవ్వవచ్చు. కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలను కూడా అన్వేషించండి. ముఖ్యమైన పనులు అప్రయత్నంగా పూర్తి చేస్తారు. మీరు అనుకున్న కొన్ని ముఖ్యమైన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఇది మీకు పెద్ద ఉపశమనాన్ని కలిగిస్తుంది. మీ ప్రణాళికలు సక్రమంగా అమలవుతాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ సమయాన్ని, శక్తిని ఆదా చేస్తుంది. ఇతరుల సహాయం ఆశించకుండానే మీరు ఈ పనులను పూర్తి చేయగలుగుతారు. ఇది పనితీరులో మీ సామర్థ్యాన్ని, సమర్థతను తెలియచేస్తుంది. ఈ అనుకూలతను సద్వినియోగం చేసుకుని ఇతర పెండింగ్ పనులను కూడా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. బంధు మిత్రుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. సామాజిక జీవితంలో మీరు చురుకుగా పాల్గొంటారు. పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, ఇతర శుభకార్యాలకు హాజరవుతారు. ఇది మీ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. సమాజంలో మీ స్థానం పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ వేడుకలు మీకు ఆనందాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తాయి. కొన్నిసార్లు ఈ ఆహ్వానాలు మీకు కొత్త అవకాశాలను కూడా తీసుకురావచ్చు.
ఈ సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మీ మానసిక ఒత్తిడి తగ్గుతుంది. దైవసేవా కార్యక్రమాలకు హాజరవుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆలయ సందర్శనలు, ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ఇది మీ అంతరాత్మను శుద్ధి చేస్తుంది. మంచి ఆలోచనలు, సానుకూల దృక్పథం పెరుగుతుంది. దైవ ప్రార్థనలు మీ మనసుకు శాంతిని చేకూరుస్తాయి. సేవారంగంలో స్వచ్ఛందంగా పాల్గొనడం ద్వారా మీరు ఆత్మ సంతృప్తిని పొందుతారు. ఈ ప్రశాంత వాతావరణం మీ దైనందిన జీవితంలోని ఒత్తిడిని తగ్గిస్తుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు. ఈ సంఖ్య మీకు ఆశ్చర్యకరమైన అవకాశాలను తీసుకురావచ్చు. ఎక్కడైనా నాలుగవ నెంబర్ కనిపించినా లేదా నాలుగవ తేదీన ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించినా మీకు అదృష్టం కలిసి రావచ్చు. ఇది స్థిరత్వం, నిర్మాణాత్మకతకు ప్రతీక. మీ జీవితంలో కొన్ని కఠినమైన సవాళ్లు ఉన్నా వాటిని పరిష్కరించడానికి ఈ సంఖ్య మీకు సహాయం చేస్తుంది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. తెలుపు రంగు శాంతి, స్వచ్ఛత, నూతన ప్రారంభాలకు ప్రతీక. ఈరోజు తెలుపు రంగు దుస్తులు ధరించడం లేదా తెలుపు రంగు వస్తువులను మీ చుట్టూ ఉంచుకోవడం ద్వారా సానుకూల శక్తిని ఆకర్షించవచ్చు. ఇది మీ మానసిక ప్రశాంతతను పెంచుతుంది. మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచడానికి సహాయపడుతుంది. మొత్తంగా ఈరోజు ఈ రాశివారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం, వ్యాపారాలలో పురోగతి ఉన్నప్పటికీ ఆరోగ్యపరమైన చిన్నపాటి చికాకులు, పిల్లల విషయంలో సున్నితత్వం అవసరం. తొందరపాటు నిర్ణయాలను నివారించడం, ఓర్పుతో వ్యవహరించడం ద్వారా ఈ రోజును విజయవంతంగా గడపవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల అప్రమత్తత, సోదరులతో స్థిరాస్తి సమస్యల పరిష్కారం మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. నిరుద్యోగులు పెద్ద కష్టం మీద చిన్న ఫలితాలనే పొందుతారు. ఇది నిరాశ కలిగించినా పట్టుదలతో ముందుకు సాగడం అవశ్యం. అన్నింటినీ మించి ఆత్మవిశ్వాసం, సానుకూల దృక్పథం ఈ రోజును మరింత అందంగా మార్చడానికి సహాయపడతాయి. ప్రతి సవాలును ఒక అవకాశంగా స్వీకరించడం ద్వారా ఈ రోజులో దాగి ఉన్న శుభాలను పూర్తిగా పొందవచ్చు. ఈ రోజు మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో సమతుల్యతను సాధించడానికి ఒక గొప్ప అవకాశం. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట రంగు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. వాటిని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగండి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.